మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామములో ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియులారా, మీరందరూ దేవునిలో వర్ధిల్లుచు ఎదుగుచు మీ ఆత్మ ఆయనలో వర్ధిల్లుచున్న ప్రకారం మీరందరూ సౌఖ్యముగాను సుఖముగాను సంతోషముగాను ప్రభు యందు వర్ధిల్లాలన్నది మా కోరిక. మా మొదటి లక్ష్యం ఏంటి అని అంటే, ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించిన మీరు, మీ బిడ్డలు, మీ కుటుంబం దేవుని ఎదుట నిందారహితులుగా బ్రతుకుతూ ఆయన రాజ్యానికి వారసులుగా మారాలి. మీరు ఆయన కంటే ఏ వ్యక్తిని కానీ ఏ శక్తిని కానీ ఆశ్రయించకూడదు అన్నదే మా కోరిక. మొదట మీరు చూపించిన ప్రేమ ఏదైతే ఉందో, దేవుని మీద కనపరిచిన ప్రేమ ఏదైతే ఉన్నది, తుదమట్టుకు మీరు దానిని దృఢముగా పట్టుకొని ఆయన రాకడ వరకు మీరు సిద్ధపడి ఉండాలన్నది మా కోరిక. మీరు కూడా మీ అనుదిన ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవాలని, ఇదిగో దైవ సేవకులుగా మేము చేస్తున్నటువంటి ఈ పరిచర్యలో మీరు మాకు ప్రార్థనా సహకారాన్ని అందించాలని, మీ అనుదిన ప్రార్థనలో ఎత్తిపట్టి మా గురించి ప్రార్థించాలని ప్రభు నామం పేరట మిమ్మల్ని నేను బ్రతిమలాడుకుంటున్నాను. మరి ఈ దినాన నేను ఒక రకమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న, స్థితిగతుల్లో ఉన్న, ఓ రకమైనటువంటి మానసికమైన ఒత్తిళ్లతో నలిగిపోతున్న వారి గురించి మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకు చెప్తున్నానంటే, ఏదో తెలియనటువంటి ఆందోళన హృదయాన్ని కలిచి వేస్తుంటుంది. అదొక రకమైనటువంటి బాధను అనుగ్రహిస్తూ ఉంటుంది. ఆ బాధ ఏంటి అని అంటే, ఓ రకమైనటువంటి నిరుత్సాహానికి మనల్ని గురి చేసి, ఇదిగో దేవుని కృపను మనం పొందుకోనీయకుండా ఈ దురాత్మ సమూహాలు మన మీద పనిచేస్తూ ఉంటాయి. అది మన కుటుంబీకులలో నుంచి ఎవరి ద్వారానైనా మన మీద అటాక్ చేయొచ్చు, లేదా మనకున్న పరిస్థితుల్ని ప్రతికూల పరిస్థితులుగా మార్చి మనల్ని దిగజార్చడానికి, దేవుని నుంచి మనల్ని దూరం చేయడానికి కూడా ప్రయత్నం చేయొచ్చు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు, అటువంటి స్థితిగతులు వచ్చినప్పుడు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఏం చేశారు అన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చూడండి, రాజైన నెబుకద్నెజరు ఆ యొక్క పరిపాలనలో ఇదిగో ఆయన విగ్రహానికి తప్పనిస్తే వేరెవరు ఇంకే దేవుడికి మొక్కకూడదు, ఎవరికి ప్రార్థించకూడదు అని ఒక బంగారు ప్రతిమని చేయించి విగ్రహాన్ని దాన్ని నిలబెట్టినప్పుడు అది ఒక వాళ్ళకి ప్రతికూల పరిస్థితి అయింది. ఇదిగో రాజు వాళ్ళని చంపేస్తాడు. ఆ పరిస్థితిలో రాజు ఇష్యూ చేసిన జీవో ఏంటి అని అంటే, ఎవరైతే నెబుకద్నెజరు ఆ విగ్రహానికి మొక్కరో వాళ్ళందరూ అగ్నిగుండంలో వేయబడతారు అన్నటువంటి ఒక జీవోని ఇష్యూ చేశాడు. ఆ సందర్భంలో ఏం జరిగింది అని అంటే, వీళ్ళకి ప్రతికూల పరిస్థితి ఎదురైనప్పుడు కూడా వీళ్లకు అనుకూలంగా అక్కడ ఉన్న జనాలు, అక్కడున్న పరిస్థితులు లేనప్పుడు కూడా వీళ్ళు దేవునిని ఆశ్రయించడం మర్చిపోలేదు. ఇదిగో వాళ్ళు అంటారు ఒక మాట, రాజా, ఈ మండుచున్న వేడిమి గల అగ్నిలో నుండి మమ్మల్ని తప్పించుటకు మా యెహోవా సమర్థుడు. ఒకవేళ తప్పించకపోయినను సరే నీ బొమ్మకు మాత్రం మొక్కే ఛాన్సే లేదు అని అంత దృఢంగా చెప్పగలుగుతారు. ఈ దినాన మనలో ఎవరైనా ఉన్నారా? మనకున్న ప్రతికూల పరిస్థితులను బట్టి దేవుణ్ణి నిందించే వారం కాకుండా దేవుణ్ణి ఆరాధించే వారంగా, ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి స్తుతించే వారంగా ఎవరైనా ఉన్నారా? ఈ దినాన నా ప్రశ్న, మీలో ఎంతమంది మీకున్న ప్రతికూల పరిస్థితులను బట్టి దేవుడి మీద ఆధారపడి ఇంకా ఆయన లోతుని, ఆయన ప్రేమను గ్రహించడానికి ఇష్టపడుతున్నారు? ఈ దినాన మనకు వస్తున్నటువంటి అనారోగ్య పరిస్థితులను బట్టి కానివ్వండి, ఆర్థిక ఇబ్బందులను బట్టి కానివ్వండి, కుటుంబ సమస్యలలో కలిచివేస్తున్న పరిస్థితులు, ఉద్యోగలేమి, వివాహము జరగటం లేదని, లేదా కుటుంబంలో సమస్యలు, కలహాలు, నానా రకమైనటువంటి శోధనల చేత మనము తరమబడుతున్నప్పుడు, ఒక రకమైనటువంటి బాధల చేత తరమబడుతున్నప్పుడు ఎంతమంది దేవునిని దేవుని మీద ఆధారపడి జీవిస్తున్నారు? ఓవేళ నువ్వు దేవుని మీద ఆధారపడి జీవిస్తూ ఎక్కడో తెలియని లోటును నువ్వు అనుభవిస్తున్నట్లయితే గుర్తుపెట్టుకో, ఆ రకమైనటువంటి అవిశ్వాసాన్ని నీలో ప్రవేశపెట్టి దేవుని నుంచి దూరం చేయాలన్న కుట్ర దురాత్మ సమూహాలు చేస్తున్నాయన్న విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు అనేక సందర్భాల్లో ఆయన ఓ రకమైనటువంటి పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు, ఇదిగో మనుషులు ఆయన వేధిస్తున్నప్పుడు, మనుషులు ఆయన పట్టి చంపాలని ప్రయత్నిస్తున్నప్పుడు కూడా ఆయన జనాలకి మంచి చేస్తూనే వచ్చాడు, జనాలని ప్రేమిస్తూనే వచ్చాడు, జనాలని ఆదరిస్తూనే వచ్చాడు, స్వస్థపరుస్తూనే వచ్చాడు. అటువంటి కలిమిలో, లేమిలో, కష్టముల్లో కూడా ఆయన జనాల మధ్య నివసింపగలిగాడు. ఇదిగో అటువంటి మంచి చేసిన దేవుడినే దూషించినటువంటి దేశంలో, దూషించి దూషించినటువంటి ప్రజల మధ్య మనం బ్రతుకుతుంటున్నాం. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, నీ మూలంగా నా మూలంగా నువ్వు నేను చేసిన పాపాలను బట్టి యేసుక్రీస్తు ప్రభు వారు మరణించారు, ఆయన తిరిగి లేచారన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఈ భూలోకం మీద ఏ రకంగా బ్రతకాలో అన్నది కూడా మనకు నేర్పించి వెళ్ళాడన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అనేక రకమైన ఉపమానాలు దేవుడు చెప్తూ ఉంటాడు. ధనవంతుడు ఇదిగో పరలోక రాజ్యంలో ప్రవేశించుట అసబ్ అది అది ఎట్లా జరగదని దేవుడు చెప్తాడు, అసంభవమని. ఎందుకనంటే సూది ఒంటి బెజ్జంలో దూరడం చాలా సులువు అని చెప్తాడు. ఎందుకని అంటే ఓ రకమైనటువంటి హృదయాన్ని కలిచివేసే పరిస్థితి డబ్బు ఉన్నప్పుడు మనకు కలగదండి. డబ్బున్నప్పుడు దేవుడు గుర్తురాడు, డబ్బున్నప్పుడు ఏ పరిస్థితులు మనకు గుర్తురావు. డబ్బు లేనప్పుడు, దిగజారిపోయిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మాత్రమే మనం యేసు వైపు చూస్తాం. కానీ నేను అనేది ఏంటి అంటే, నీ ఆశీర్వాదంలోనే కాదు, నీ కలిమిలోనే కాదు, నువ్వు సంతృప్తి సంతృప్తిగా ఆశీర్వదించబడిన తర్వాత కూడా ప్రభువుని సేవించడం మానకూడదు, ప్రభు మీద ఆధారపడడం మానకూడదు. ఈ దినాన కష్టంలో ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏదో నీ జీవితంలో తెలియని పరిస్థితి నిన్ను వెంటాడుతుంది, ఏదో తెలియని వేదన నిన్ను కృంగదీస్తుంది, ఓ రకమైనటువంటి పరిస్థితిని నువ్వు ఫేస్ చేస్తున్నావు. ఇదిగో నీ కుటుంబాన్ని ఎట్లా నడిపించాలి, నీ యవ్వన జీవితాన్ని ఎట్లా నడిపించుకోవాలి, ఇదిగో నీ వృద్ధాప్య వయసులో ఉన్నప్పుడు నీ పిల్లలు నిన్ను పట్టించుకోకుండా ఒక రకమైనటువంటి వేదనకు గురి చేస్తున్నప్పుడు ఈ పరిస్థితుల నుంచి ఎలా తప్పించుకోవాలి అనే ఒక రకమైనటువంటి వేదనతో బాధతో నలిగిపోతుంటావు. ఈ దినాన్ని నీకు ఒక శుభవార్త చెప్తున్నాను నేను. మనుషులు ఎదుట నువ్వు దేవునిని ఎంతగా ఘనపరిస్తే దేవుడు నిన్ను అంతగా ఘనపరుస్తాడు. నీ ప్రతికూల పరిస్థితుల్లో నువ్వు దేవుని సన్నిధిని ఎంత మొరపెడితే నీ ప్రతికూల పరిస్థితులు నీకు అనుకూలంగా మార్చే దేవుడు నీ పక్షాన ఉన్నాడన్న విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు చేసినటువంటి పని మనం చేయలేకపోవచ్చు, కానీ మనకు కలుగుతున్నటువంటి అగ్ని వంటి శ్రమలలో మనల్ని దేవునిని స్తుతించే వారముగా మారాలి, దేవునిని ఆరాధించే వారముగా మారాలి, ఆయన మీదే ఆనుకునే వారంగా మారాలన్నది నా కోరిక. ఎందుకంటే మాకు వస్తున్నటువంటి ప్రతికూల పరిస్థితుల్లో మా చూపు దేవుని మీదే ఉంది, కానీ మనుషుల వైపు లేదు. ఎందుకంటే మనుషులు మాకు సహాయం చేస్తారు, చేయ చేయరు, కానీ దేవుడైతే మాకు ఖచ్చితంగా సహాయం చేస్తాడన్న నమ్మకం మాకుంది. కాబట్టి మేము ఏ దేవుణ్ణి ప్రకటిస్తున్నామో, ఏ దేవుణ్ణి మేము ఆరాధిస్తున్నామో అదే దేవుని గురించి మీకు చెప్తూ వస్తున్నాం, మిమ్మల్ని అదే దేవునిలో నడిపిస్తూ వస్తున్నాం. మీరు నేర్చుకోవాల్సింది ఇదిగో దైవ సేవకుని నోట్లో నుంచి దేవుడు ఏదైతే బయలుపరుస్తున్నాడో వాటన్నిటిని గట్టిగా పట్టుకొని మీ నిజ జీవితాల్లో, మీ యవ్వన జీవితాల్లో, మీ కుటుంబ జీవితాల్లో, మీ బిజినెసెస్లో, ఇదిగో మీరు చేస్తున్నటువంటి ఉద్యోగముల్లోనూ కూడా మీరు దాన్ని అవలంబించుకుంటూ రావాలి. అప్పుడు మాత్రమే మీకు విజయం కలుగుతుంది. అప్పుడు మాత్రమే మీకు ఒక రకమైనటువంటి చేదు అనుభవాల నుంచి విడుదల కలుగుతుంది, హృదయం బద్దలయ్యే పరిస్థితుల నుంచి విడుదల కలుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాన ఏ పరిస్థితి కూడా నువ్వు వెళ్తున్నావు? ఒకవేళ నలిగిపోతున్నట్లయితే దేవుని మీద ఆధారపడడం మర్చిపోకు. ఆయన నలిగిన వారికి ఆసన్నుడు. నిన్ను విడిచిపెట్టి నిన్ను మర్చిపోని దేవుని వైపే నీవు చూడాలి. నీ చూపంతా ఆయన మీద ఉండాలి. కాబట్టి అట్లు దేవుని ఎదుట మనము ఆయన మీద ఆనుకొని ఆయన ఎదుట దృఢ విశ్వాసము కలిగి ముందుకు కొనసాగిపోవునట్లుగా దేవుడు మనకు కృపను అనుగ్రహించి నడిపించి బలపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజ్యానికి వందనాలు చెల్లిస్తుంటున్నాం. మార్పులేని దేవా, మారని దేవా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా నీకు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్యని యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి బిడ్డలకందరికీ నీ ప్రభానైనా బిడ్డల జీవితాల్లో ఆశ్చర్యకార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఏవైతే పరిస్థితులు బిడ్డలను కృంగదీస్తున్నాయో ఆ పరిస్థితుల నుంచి సంపూర్ణమైన విడుదల కలుగును గాక. ఉద్యోగాల్లో ప్రవణ వైఫల్యం, ఉద్యోగంలో ప్రవరణ తెలియని లోటుతో బాధపడుతుంటున్నారు. అయ్యా ఇదిగో ఆర్థిక జీతం సరిపోక జీతాలు లేక ప్రవరణ అలమటిస్తున్నారు. బిడ్డలకి నీ తోడుగా నీడగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం. వయసు మీరుతున్నప్పుడు వివాహాలు జరగలేని పరిస్థితుల్లో ఇదిగో ప్రభు వివాహ సంబంధాల కోసం తల్లిదండ్రులు బిడ్డల కోసం ఎంతగానో రోధిస్తున్నారు. నీ చిత్తంలో ఉన్నటువంటి వివాహ సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరిగినట్లుగా బిడ్డల కుటుంబాలను ఆయత్తపరచండి. ఉద్యోగాలు లేని వారికి మంచి మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. ఉద్యోగంలో బిడ్డల్ని ప్రవరణ ఆటంకపరుస్తున్న దురాత్మ సమూహాలు లయమైపోవునుగాక. నీ సహాయాన్ని అనుగ్రహించి బిడ్డల మీద నీ కాంతిని నెలకొల్పమని ప్రార్థిస్తున్నాం. ప్రతి పర పరిస్థితుల్లోనూ బిడ్డలకి ప్రవరణ మంచి ప్రవరణ ఆయుష్ను అనుగ్రహించి ఉన్నత స్థాయిలో ఉంచమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదే రకంగా ప్రవరణ అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారికి సంపూర్ణమైన విడుదల కలుగునుగాక. ఇదిగో భార్యాభర్తల సమస్యలతో ఎంతమంది అయితే ఉన్నారో ప్రవరణ బిడ్డల కుటుంబాలు మారు మనసు పొందినట్లుగా, వారు కలిసి సంతోషముగా బ్రతుకున్నట్లుగా ప్రవణైన ఆ బిడ్డల కుటుంబాలను ఆయత్తపరచమని ప్రార్థిస్తున్నాం. కోర్టు కేసుల ద్వారా ఎంతమంది అయితే బాధపడుతుంటున్నారో ఆ బిడ్డలకు అందరికీ ప్రవణైన మంచి ప్రవణైన విజయాన్ని, న్యాయముగా ఉన్న వారి పక్షాన విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఎంతమంది అయితే విదేశీయానం కోసం ప్రవణైన దుబాయ్ కానీ, మస్కట్ కానీ, లేదా అమెరికా కానీ, ఆస్ట్రేలియా కానీ ఎక్కడికైతే వెళ్ళాలని బిడ్డల ప్రవాణ ప్రయత్నం చేస్తున్నారు, చదువు నిమిత్తం కానీ ఉద్యోగ నిమిత్తం కానీ, అందులో ఆటంకాలు కలుగజేస్తున్న దురాత్మ సమూహాలను బంధిస్తున్నాం. బిడ్డలకు కావాల్సినటువంటి ఆర్థిక సహాయాన్ని అనుగ్రహించి వారి ప్రయాణం ప్రవణ సురక్షితంగా జరుగులాగున బిడ్డల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. విదేశాల నుండి స్వదేశానికి రావాలని ప్రయత్నిస్తున్న బిడ్డలు కూడా సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. మరి అదే రకంగా ఎంతమంది అయితే ఈ దినాన ప్రముఖ వివాహ దినాలు జన్మదినాలు జరుపుకుంటున్నారో ఆ బిడ్డల తల మీదకి ఆశీర్వాదాలు వచ్చునుగాక. ఇదైన దీవెలతో బిడ్డలందరినీ నింపి నడిపించండి. నీ కృపతో ప్రవణను బలపరిచి కుటుంబాల మధ్యను, సంఘాల మధ్యను, రాష్ట్రాల మధ్యను, ప్రభుత్వాల మధ్యను నీ సమాధానాన్ని నెలకొల్పమని, ఆయా ప్రతి పరిస్థితులని ఆది ఆధీనంలోకి తీసుకోమని స్తుతి ఘనత మహిమ ప్రభావం నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామముని ప్రార్థన విన్నపం అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise the Lord. May God bless you all.